రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు నిన్ననే రాష్ట్రంలో రైతుల కోసం తొమ్మిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. దాదాపు కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు డెబ్బై లక్షల మంది రైతులకు లాభపడే విధంగా మనకు రైతు భరోసా తొమ్మిది వేల కోట్లు నిన్న కేటాయించడం జరిగింది. నేను ఫస్ట్ డే రెండు ఎకరాలు మూడు ఎకరాలకు దాదాపు ముప్పై తొమ్మిది లక్షల రైతులకు కేటాయించడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము రైతు పక్షపాతి అని చెప్పుకునేందుకు ఇది నిదర్శనం. ఇది ఒక్కటే కాదు, రేవంత్ రెడ్డి గారు వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలలు గవర్నమెంటు పద్దెనిమిది రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి గారు. అలాగే బహుశా మళ్ళీ వచ్చే వేసవి కాలం కూడా తొమ్మిది వేల కోట్లు అంటే పద్దెనిమిది వేల కోట్లు రైతు భరోసా కేటాయించింది. అంటే పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి పద్దెనిమిది వేల కోట్లు ఇలా రైతు భరోసా సంవత్సరంలో కేటాయిస్తారు. ముఖ్యంగా ఒక రైతుల కోసమే రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు ఉచిత కరెంటు మొత్తం కలిపి పద్దెనిమిది నెలల్లో లక్ష కోట్లు ఒక్క రైతులకే కేటాయించడం జరిగింది. లక్ష కోట్లు ఓన్లీ ఒక్క రైతులకే పద్దెనిమిది నెలల్లో రేవంత్ రెడ్డి కేటాయించడం జరిగింది. దీన్ని బట్టి ఇవాళ ఎంత రైతు కోసం ఎంత ముఖ్యమంత్రి గారు ఇవాళ రైతు పక్షపాతి ఇది చూపిస్తుంది. అలాగే రైతులకు పండించిన పంట వాళ్ళ ఒక్క ప్రతి గింజ కూడా మేమే రాష్ట్రం కొంటానందుకే ఇలా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల టన్నుల వరి ధాన్యం పండింది. ఇంతవరకు అసలు రికార్డు ఇది, భారతదేశంలోనే రికార్డు ఇది. రెండు లక్షల టన్నులు మొన్న రైతు ప్రభుత్వం సేకరించడం. అలాగే పద్దెనిమిది నెలల్లో లక్ష కోట్లు రైతులకు కేటాయించడం కూడా భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని పని రేవంత్ రెడ్డి ఇలా రైతుల కోసం చేసింది. వాళ్ళ దాదాపు రైతు రుణమాఫీనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇలా కేటాయించింది. దాదాపు ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇవన్నీ కలిపితే ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ ఒక అప్పుల రాష్ట్రం. పోయిన ప్రభుత్వం ఇవాళ ఎనిమిది లక్షల కోట్లను అప్పులు చేసిపోయింది. అందులో కాంట్రాక్టర్లు ఉన్నారు, సర్పంచులు కూడా ఉన్నారు, బిల్లులు రాలేదు ఇంకా చేస్తారు. కానీ ఏ సర్పంచులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన పనులు కాదు, కాంట్రాక్టర్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన వర్క్స్ కాదు. ఓన్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించిన పనులలో ఇవాళ బిల్లులు రాక ఉన్న ఉండేది మొత్తం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు. అలాగే ఇంకా మన ఎంప్లాయీస్, రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఇవాళ దాదాపు ఈ సంవత్సరం రిటైర్ అవుతున్న ఎంప్లాయీస్లో ఇవాళ డబ్బులు ఇవ్వాలంటే దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేక ఇవాళ యాభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరం కేటాయించడం జరిగింది. ఇలా చేసుకుంటూ వచ్చి అయినా సరే రైతులకు అన్యాయం జరగకూడదు. ఇలా వానాకాలం వచ్చింది, పనులు కాకముందే మనం రైతుకు భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు బహుశా తొమ్మిది రోజులలో తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అందరి రైతులకు కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు ఖచ్చితంగా వస్తుంది. ఇవాళ ఏ ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. అందరి.